కేంద్ర సాహిత్య అకాడమీ 2024లో యువ పురస్కారానికి రమేష్ కార్తిక్ నాయక్ ఎంపికయ్యారు. తెలంగాణలోని నిజామాబాద్ జిల్లా జక్రాన్పల్లి మండలం వివేక్నగర్ తండాకు చెందిన రమేష్ గిరిజనుల జీవిత గాథలపై డావ్లో అనే కథా సంకలనాన్ని రచించారు. తాను రాసిన కథా సంకలనానికి ఈ అవార్డు దక్కింది. చిన్న వయసులోనే కేంద్ర సాహిత్య అకాడమీ యువ పురస్కారం రమేష్కు దక్కింది. ఈ అవార్డు దక్కడంపై రమేష్ సంతోషం వ్యక్తం చేశారు.
నమస్తే, నా పేరు రమేష్ కార్తిక్ నాయక్. 2024 సంవత్సరానికి గాను కేంద్ర సాహిత్య అకాడమీ యువ పురస్కారం నా ఢావ్లో అనే కథా సంపుటికి గాను వచ్చింది. మాది వ్యవసాయ ఆధారిత కుటుంబం, నిజామాబాద్ జిల్లా జక్రన్పల్లి తండా. నాకు ఇద్దరు తమ్ముళ్ళు. సో నేను ప్రస్తుతానికి పిహెచ్డి కోసం ప్రయత్నిస్తూ ప్రస్తుతానికి ఎంఏ తెలుగు రెండో సంవత్సరం చేస్తున్నాను ఉస్మానియాలో. ఇప్పటిదాకా 4 పుస్తకాలు ప్రచురించాను. బల్దేరు బండి, ఢావ్లో, కేసులా చక్మక్. బల్దేరు బండి నా మొదటి కవిత్వ సంపుటి, ఢావ్లో నా రెండో కథా సంపుటి. ఢావ్లో అనే పుస్తకానికి కానీ ఈ అవార్డుని నేను అందుకున్నాను. ఈ పుస్తకంలో ముఖ్యంగా మా బంజారాలకు సంబంధించిన కథల్ని, వాళ్ళ సంస్కృతి సంప్రదాయాల్ని, వాటిని క్రిమినల్ ట్రైబల్ యాక్ట్కి సంబంధించి, లేదంటే బయట వారు వీళ్ళ గురించి ఏం మాట్లాడుకుంటున్నారు, వీళ్ళు బయట వాళ్ళతో ఉన్నప్పుడు వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయనే వాటి గురించి నేను కథలు రాశాను. ఈ పుస్తకం అన్వీక్షిక వాళ్ళు ప్రచురించారు. అండ్ ఈ పుస్తకానికి నాకు అవార్డు రావడం, అది కూడా నా తొలి పుస్తకం కావడం నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ ఈ గుర్తింపు అనేది చాలా ప్రెస్టీజియస్ కూడా. అందరికీ దాదాపుగా కలలు కంటుంటారు, కానీ అదృష్టానికి నేను చేసిన లేదంటే నేను అనుకుని నేను నమ్ముకొని నిజాయితీగా రాసుకున్న నా రచనకు గాను నాకు ఈ అవార్డు రావడం.